మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఏదైతే గత కొద్ది నెలలకెళ్ళి జ్వరాలతోని ప్రజల అల్లాడిపోతున్నారు, విష జ్వరాలు, వైరల్ ఫీవర్స్, డెంగ్యూ జ్వరాలు, అదేవిధంగా సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో అకాల వర్షాలు, వాతావరణ పెనుమార్పుల వల్ల విపరీతమైనటువంటి జ్వరాలు వచ్చినాయి. మన గతంలో మేము కూడా జిల్లా కలెక్టర్ గారు, నేను జిల్లాకు సంబంధించిన డిఎంఅండ్హెచ్ఓ గారు బ్రాహ్మణ సంఘంలో సుమారు 2 రోజులు ప్రతి గ్రామంకి వెళ్ళి ప్రతి ప్రాంతంకి వచ్చిన వారందరికీ కూడా వైద్య సదుపాయాన్ని ఏర్పాటు చేసి తక్షణమే రక్త పరీక్షలు చేసి వారు మందులు ఇచ్చి దాని తర్వాత కూడా కంటిన్యూషన్ ట్రీట్మెంట్ కూడా ధర్మపురి ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లు అందుబాటులో ఉండే విధంగా జిల్లా కలెక్టర్ గారు, డిఎంఅండ్హెచ్ఓ గారు ఇక్కడ ప్రజలకు ఇబ్బంది జరగకుండా అందుబాటులో ఉండే విధంగా పెద్ద ఎత్తున వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మన దానిలో భాగంగా కూడా కుమార మండలం కానీ, వెల్గటూరు మండలం కానీ, మన నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకు ఆరోగ్యపరంగా ఇబ్బందులు జరగద్దని శాసనసభ్యుడిగా, విప్పుగా, నా బాధ్యతగా సంబంధించినటువంటి ప్రైవేట్ హాస్పిటల్ సౌజన్యంతో కానీ, జిల్లాకు సంబంధించిన డిఎంఅండ్హెచ్ఓ గారితో కానీ, మెడికల్ పరంగా అన్ని విధాలా కూడా ప్రజలకు అండగా ఉండే విధంగా మా ప్రయత్నాలు చేయడం జరిగింది. జిల్లాకు సంబంధించిన మా శ్రీనివాస్, నా వ్యక్తిగతంగా నా శ్రేయభిలాషి వారు కానీ అన్న, మేము మా డాక్టర్ బంగారు స్వామి, మా గోదావరి గారి వాస్తవ్యులు, నా స్నేహితుడు వారు డాక్టర్ గారు, వారికి వైరల్ ఫీవర్ రావడం వల్ల ఈరోజు రాలేకపోయింది. వారి తరఫున మా మిత్రుడు అరవింద్ గారు వచ్చినారు. వారి డాక్టర్స్ అందరు కూడా వచ్చినారు. అక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ, స్టాఫ్ అందరికీ, సోదరి మళ్ళీ కానీ, మా ఆశా వర్కర్స్ కానీ, మా శాసనసభ్యుడిగా మనస్ఫూర్తిగా నేను వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చినటువంటి వారు ఎంతో నమ్మకంతో డాక్టర్లు వచ్చినారు. మాకున్న కష్టాలు చెప్పుకుంటాం. వారి వల్ల వైద్యపరంగా మాకు ఏదైతే మందులు కానీ ఇంకా ట్రీట్మెంట్ దొరుకుతాయని వచ్చినారు. సాయంత్రం వరకు సాధ్యమైనంత టైం వారికి ఇచ్చి ఎవరు ఏ ప్రాంతం నుంచి వచ్చినా వారందరూ కూడా వైద్యపరంగా మీరు మీకు వచ్చినటువంటి డాక్టర్స్ తీసుకొచ్చినటువంటి కరీంనగర్ నుంచి సుమారు కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి వచ్చిన డాక్టర్లు, రేణు హాస్పిటల్ సంబంధించిన డాక్టర్స్ కానీ, స్టాఫ్ కానీ, మెడికల్ పరంగా వారికి సిబ్బంది కానీ అన్ని విధాలా కూడా ఈ ప్రాంత ప్రజలకు మీరు చేసిన వైద్య సౌకర్యానికి మా వేదిక పైన అందరి తరఫున కూడా, ప్రజాప్రతినిధుల తరఫున నేను మనస్ఫూర్తిగా శాసనసభ్యుడిగా వారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ కష్టకాలంలో కూడా ప్రజలకు అండగా ఉండాలి. ప్రభుత్వం పని చేసినప్పటికీ ఇలా ధర్మపురి హెడ్ క్వార్టర్ లోపల ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. మా మిత్రులు, మా డాక్టర్ గారికి, డిఎంఎన్హెచ్ఓ డాక్టర్ గారికి మనవి చేస్తున్నా. నేను ప్రతి వారం ఒక్కోసారి మాట్లాడతా. డాక్టర్ గారు కూడా బాగా కష్టపడతారు డిఎంఎన్హెచ్ఓ గారు. ఇక్కడ ఉన్నటువంటి మా హాస్పిటల్ సిబ్బంది కూడా నేను మనవి చేస్తున్నా. ఈ రోజు ఇక్కడ ఉన్న ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన ప్రభుత్వం అన్ని విధాల మెడికల్ డిపార్ట్మెంట్ ద్వారా ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా అండగా ఉండే విధంగా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ధర్మపురి డయాలసిస్ సెంటర్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రాబోయే కాలంలో కూడా ఇంటెన్సివ్ కేర్ కూడా ఏర్పాటు చేసే విధంగా కూడా ఇక్కడ సామగ్రి ఏదైతే ప్రభుత్వ పరంగా అన్ని విధాలా కూడా ఇక్కడ ఎక్విప్మెంట్ వచ్చి ఉన్నాయి. అదే మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ కూడా సుమారు 80% పూర్తయింది, ఇంక 20% పూర్తి కాలే నిధులు లేక. అది కూడా నేను సంబంధించిన శాఖ మంత్రివర్యులతో మాట్లాడి ఆ మాతా శిశు సంక్షేమ హాస్పిటల్కు ఇక్కడ ఉన్నటువంటి మా సోదరిమణులకి, ఈ ప్రాంత సోదరిమణులకు హాస్పిటల్ అన్ని విధాల వారికి సౌకర్యవంతంగా ఉండే విధంగా హాస్పిటల్ తీర్చిదిద్దామన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మనకు చాలా కాలాతీతమైన పెద్దలు ఇక్కడనే వేదిక పైన మా మిత్రులు కానీ, ఇక్కడ డాక్టర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి మా సోదరి మనందరికీ కూడా మనవి చేసుకుంటున్నాం. ఈ విధంగా ప్రజలకు మేలు జరిగే విధంగా మనం ప్రజాప్రతినిధులందరం కూడా ఏ కార్యక్రమం తీసుకున్నా వారికి అండగా ఉండే విధంగా మా డాక్టర్లకు కూడా మనవి చేసుకుంటున్నాం. ఇప్పుడే మా రేణు హాస్పిటల్ సంబంధించిన బంగారు స్వామి గారు మాట్లాడారు. అన్న, నేను మరొకసారి పెద్ద ఎత్తున హైదరాబాద్ నుంచి స్పెషలిస్ట్ డాక్టర్ తీసుకొచ్చి నేను చూపెట్టడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు నా డాక్టర్స్కి నేను మనవి చేసుకుంటున్నామా, ఇప్పుడు ఎవరైతే ప్రజలు వచ్చిండో వాళ్ళకి ప్యానిక్ సీరియస్ ఉండి మీ టెస్ట్ వల్ల వాళ్ళకి ఏమైనా అనుకోకుండా హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం కానీ, కిడ్నీ సంబంధించిన సీరియస్ ప్రాబ్లం కానీ ఇంకేదైనా వస్తే కరెక్ట్గా గైడ్ చేయండి, వారికి అడ్వైజ్ చేయండి. ఏ హాస్పిటల్కి వెళ్తే మంచిగా అవుతారు, భవిష్యత్తులో ఏ విధమైన మెడిసిన్స్ వాడాలి అని చెప్పేసి వారికి అడ్వైజ్ చేయండి. ఒకవేళ ఆర్థికంగా లేని పేదవాళ్ళు ఉంటే ఆ ఆరోగ్యశ్రీ ద్వారా మొత్తం టేక్ ఓవర్ చేస్తారు. ఆరోగ్యశ్రీ టేక్ ఓవర్ చేస్తుంటే హైదరాబాద్ గిట్ట వెళ్ళాలనుకుంటే మా అందరికీ కూడా ప్రజలందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా. మీరు నిమ్స్ హాస్పిటల్ పోతానంటే నన్ను సంప్రదించండి. నిమ్స్ హాస్పిటల్లో ఎందుకంటే బెడ్ దొరకడం కష్టం కాబట్టి బిఫోర్గా బెడ్ నేను ఏర్పాటు చేసుకొని మీకు సంబంధించిన వ్యాధి ద్వారా నేను కానీ మా దినేష్ గారి, మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా, ఎందుకంటే ముందు వెంబడే అయితే హాస్పిటల్లో బెడ్ దొరకడం కష్టం. హైదరాబాద్లో తెలంగాణ 31 జిల్లాల ప్రజలంతా కూడా నిమ్స్ హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ తీవ్రమైన బెడ్స్కు సంబంధించిన ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజలకు, అన్నా మీరు ఎమ్మెల్యే గారు ఉన్నారు ప్రభుత్వం తరఫున, మాకు ఈ విధమైనటువంటి దీర్ఘకాలికంగా ఇబ్బంది ఉంది, ఎన్ని హాస్పిటల్ తిరిగినా తగ్గట్లేదు, మా హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్లో చూపెట్టుకుంటానంటే నేను వాళ్ళ టైం ఇచ్చి ఆ టైం ప్రకారం నా పర్సన్ వెంబడిచ్చి ఇక్కడ నేను దినేష్ గారు ఇద్దరం బాధ్యత తీసుకొని వారిని అక్కడ హాస్పిటల్కి సంబంధించిన వైద్యపరంగా సదుపాయాలు ఏర్పాటు చేసి నిమ్స్ ద్వారా వైద్య సౌకర్యం ఏర్పాటు చేసే బాధ్యత కూడా నాదే అని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా నేను నమస్కరించి మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటున్నా. మీరు ఆందోళన పడవద్దు. ఎందుకంటే ఆరోగ్యకరంగా కానీ కొంతమంది ఆర్ఎంపీ డాక్టర్లు భయపెట్టిస్తారు, ఏమో అయిపోతుంది, మీరు పెద్ద పెద్ద హాస్పిటల్లో ఇమీడియట్ చేయమంటే ఉన్నాయి లేని ఆస్తులు అమ్ముకుంటారు, అప్పులు చేస్తారు, ఇబ్బందుల పాడై లక్షలాది రూపాయల హాస్పిటల్ బిల్లు కడుతున్నారు. నా రోజు ఒకరిద్దరు వస్తారు, అన్న పలానా హాస్పిటల్ బిల్లు 1,00,000 రూపాయలు అయింది, మా దగ్గర 20,000 ఉన్నాయన్న అంటారు. పలానా దగ్గర మేము రాత్రి సీరియస్గా ఉంటే మేము అడ్మిట్ చేసినామన్న డబ్బులు కట్టుకోలేని పరిస్థితులు ఉన్నదని చెప్తారు. ఏదేమైనా మీ శాసనసభ్యుడిగా నేను మీరు ఆశ్రయించినప్పటి నుంచి నేను ఇక్కడ మీరు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఇంట్లోనే నేను ఉంటున్నా. వారంలో 5 రోజులు 4 రోజులు మీకు అందుబాటులో ఉంటా. ప్రజలకు సంబంధించిన కష్టం విషయంలో కూడా మీరు హైదరాబాద్లో ఇక్కడ ఉన్నటువంటి జిల్లా పరంగా ఉన్నటువంటి మా అరవింద్ గారు చెప్తున్నారు, అన్న ఆరోగ్యశ్రీలో మా రేణు హాస్పిటల్ అన్ని కవర్ చేస్తామన్న అంటున్నారు. కవర్ చేయనటువంటి ఏదైతే ట్రీట్మెంట్స్ ఉన్నాయో దానికి సంబంధించిన విషయంలో కూడా మీ అన్నగా నేను అందుబాటులో ఉంటా. ఇక్కడ మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరం కూడా పార్టీలకు సంబంధించిన అందరూ కూడా అందుబాటులో ఉంటాం. మీరు మాకు చెప్పండి, మా శక్తి కొద్దీ మేము మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నామని డిఎంఅండ్హెచ్ఓ గారు కూడా నేను మనవి చేసుకుంటూ నేను మరొక్కసారి మా ఇంత చక్కటి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసిన మా పూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.